ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, దేవుని సన్నిధిలో సేవకునికి, సంఘానికి, ప్రాముఖ్యంగా ప్రభుకి ఎంత నమ్మకంగా ఉంటావో అన్ని దీవెనలు ఆశీర్వాదాలు నిన్ను వెతుక్కుంటా వస్తూ ఉంటాయి. నీ జీవితంలో చాలా మంది కోరుకునేది ఏంటంటే ఆశీర్వాదం. చాలా మంది కోరుకునే దీవెనలు కావాలి, మేము హెచ్చించబడాలా, కనపరచబడాలని కోరుకుంటా ఉంటారు. కానీ ఎలా ఉంటే ఆశీర్వాదం మీ దగ్గరకు వస్తుందో సమయంలో ప్రభు మాట్లాడబోతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు ప్రభు సన్నిధిలో ప్రభువుకి ఎంత నమ్మకంగా ఉంటావో అంత ఆశీర్వాదం, దీవెన నీ వెంబడి పరిగెత్తుకుంటూ, అంటే నువ్వు వాటిని పిలవాల్సిన అవసరంలా, దేవుని అడగాల్సిన అవసరంలా, దేవుని సన్నిధిలో చెప్పిన మాట వింటూ తగ్గించబడి వినయముతో ఆయన సన్నిధిలో నమ్మకంగా ఉన్నప్పుడు, నమ్మకంగా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, నమ్మకంగా ప్రార్థించినప్పుడు, నమ్మకంగా ఆయన సన్నిధిలో నువ్వు ఇచ్చినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదం నీ ఇంట్లోకి వస్తుందని ప్రభు చెప్తున్నాడు. చూడండి, నోవహు ఆ ఆ జలప్రలయం తరువాత నీళ్లు కింద నీళ్ళు ఎన్నున్నాయి అర్థం కాలేదు. ఫస్ట్ ఒక కాకిని వదిలాడంట. పోయి ఎన్నున్నాయి తీసుకురా, ఒక ఆనవాళ్ళు తీసుకురా అని చెప్పి పంపిస్తే ఆ కాకి తిరిగి రాలేదంట. కాకి కింద శవాలు బిక్కుంటూ దానికి లోకం పట్టింది. బా, ఎన్ని శవాలు ఉన్నాయి, ఎంత నాకు ఈరోజు ఫుల్ డిన్నర్ అన్నట్టుగా ఆ శవాలను బిక్కుంటూ అది ఎంత అది మర్చిపోయిందంట. నోవహు చెప్పిన మాట మర్చిపోయిందంట. నోవహుకి కాకి మీద నమ్మకం పోయిందంట. కాకి ఇక జీవితంలో ఈ కాకిని నమ్మద్దు అనుకున్నాడు. మరలా తరువాత పావురం వదిలాడు. పావురం పావురం చెప్తే ఒక మంచి ఆనవాళ్ళు తీసుకురాని అది వెళ్ళి ఒక ఒలివ ఆ ఆకును తీసుకొచ్చి ఇచ్చిందంట. అంటే అంతవరకు నీళ్లు ఇంకిపోయాయన్న ఒక సూచన నోవహుకు తెలియబడిందంట. అందుకే పావురము పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా చిహ్నంగా బైబిల్లో ముద్రించబడింది. కాకి ఏం చేసింది? నమ్మకత్వాన్ని కోల్పోయింది. ఈరోజు సంఘంలో నువ్వు ఎలా ఉన్నావు? మనం ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తాం కదా. అసలు నమ్మకంగా దేవుని సన్నిధికి వస్తా ఉన్నావా? నమ్మకంగా ఆరాధిస్తా ఉన్నావా? నమ్మకంగా ప్రభు సన్నిధిలో పరిచర్యలో ఉన్నావా? ఎంత నమ్మకంగా ఉంటావో, ఒక్కసారి నమ్మకం కోల్పోతే నీ జీవితంలో ఎన్నో నీకు మరి ప్రభు దగ్గర నుంచి ఎటువంటి దీవెన ఉండదు, ప్రభు దగ్గర నుంచి ఎటువంటి ఆశీర్వాదం ఉండదు. మనం ఎక్కడన్నా పని చేస్తే నమ్మకంగా ఉంటే ఒక్కొక్క పని అప్పచెప్తా ఉంటాడు. నమ్మకంగా ఉంటే ధనం కూడా బాధ్యతలన్నీ నీకే అప్పచెప్తాడు. మరి దేవుని సన్నిధిలో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో, పావురం చూడండి, చెప్పిన పని చెప్పినట్టు చేసింది. కాకేం చేసింది? నమ్మకత్వాన్ని కోల్పోయింది. ఈరోజు ప్రభు సన్నిధిలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావో, ఎంత ఆయన మాట వింటావో, ఎంత ఆయన సన్నిధిలో ఆరాధిస్తావో, ప్రతి విషయంలో నమ్మకంగా ఉండు. బాధ్యతలన్నీ నీకే అప్పగిస్తాడు. ఆశీర్వాదాలు మెండుగా, దీవెనలు మెండుగా నీ ఇంట్లోనే ప్రభు కుమ్మరించబోతాడు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు నమ్మకంగా నీ సన్నిధిలో ఉండాలి, నీ సేవలో ఉండాలి, నీ పరిచర్యలో ఉండాలి. నువ్వు ఏ మాట చెప్తావో ఆ మాట చెప్పింది చేసినప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడా, ప్రతి ఒక్కరికి దీవెనలు మెండుగా కురిపించి ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరిని నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో నమ్మకంగా మిమ్మల్ని ఆయన సన్నిధిలో స్థిరపరచును గాక. ఆమేన్.